వందనాలని చెప్పినప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చి నన్ను కౌగిలించుకున్నారు. వాళ్ళలో మొదటిది ప్రవీణ్, రెండవది వడ్డే నవీన్, మూడవది వచ్చేసరికి మన రవీంద్ర రవీంద్ర సో వీళ్ళ ముగ్గురు ఒక టీంగా ఏర్పడి వాళ్ళు చేసినటువంటి సేవ, అలాగే వ్యక్తిగతంగా మన సహోదరులు ప్రవీణ్ గారు చేస్తున్న సేవ ప్రజల మీద ఎంత ఇంపాక్ట్ కలిగించింది అనేది మనం స్పష్టంగా మొన్న వారు చనిపోయిన రోజున ప్రజల నుంచి వచ్చిన స్పందననే మనం ఒక ఉదాహరణగా చూసుకోవచ్చు. ఆయన విత్తుతున్నాడు, మంచి చెప్తున్నాడు, చేస్తున్నాడు, వెళుతూ ఉన్నాడు. ఈ రోజు ఆయన విత్తిన దానికి ప్రతిఫలంగా ఇంతమంది ఉపవాసం ఉండి కూడా రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నారంటే ఆయన విత్తినటువంటి దాని తాలూకు ప్రతిఫలమే. కాబట్టి మేము దేవాలయంలో ఏం బోధిస్తున్నాము? మంచి మాత్రమే బోధిస్తున్నాము. దేవాలయంలో పాస్టర్ గారు ఏం బోధిస్తున్నారు? సహోదరత్వం బోధిస్తున్నారు. మేమంతా బోధిస్తుంది పరమతాన్ని సహించడము, అలాగే మతాలకు అతీతమైన మానవత్వాన్నే మేము ప్రసంగిస్తున్నామని చెప్పేసి సహోదరుడు తెలియజేయడం జరిగింది. అటువంటి మానవత్వ వాదికి జరిగినటువంటి ఈ ముప్పుని గురించి మేము బహుగా కంగారు పడ్డాము, బాధపడ్డాము, దుఃఖించాము. అలాగే ఎటువంటి పరిచయం లేకపోయినా టీవీ ముఖంగా మీరందరూ కనెక్ట్ అయ్యి మీరందరూ చూపినటువంటి గొప్ప ఐక్యత సత్తెనపల్లి పట్టణానికే గర్వకారణం. దయచేసి అందరూ చేతులెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మనలో ఉన్న ఐక్యతను మీరు నిరూపించారు, చూపించారు. ఈ ఐక్యత కొనసాగాలి. కేవలం ఇప్పుడు మాత్రం మీరు చప్పట్లు కొట్టి విడిచిపోవటం కాదు, కానీ దీన్ని కొనసాగించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు చెల్లిస్తూ నా సహోదరుడు మరణించిన నా సహోదరుడు తమ్ముడు ప్రవీణ్ ఆత్మకు శాంతి కలగాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you for the opportunity.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత.
మంచిదండి. ఓట్ ఆఫ్ thanks చెప్పాలి, ఎందుకంటే ఇంతమంది జనం రావటానికి ఎంతోమంది ప్రయాసపడ్డారు. మన మధ్యలో ఉన్న శ్రీ కేబీఆర్జీ ప్రసాద్ గారు వందన సమర్పణ అనంతరం దైవజనులు యూపీఏ ప్రెసిడెంట్ గారు డేవిడ్ రాజు గారు ప్రార్థన చేస్తారు. అదే రీతిగా దైవజనులు దయానందమయ్య గారు దీవెనిస్తారు.
ప్రియులారా, ఒక్క పిలుపుతో జనవాళి మొత్తం కూడా మన క్రైస్తవ సంఘాలు వారందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమం ఉపవాసాలుండి జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క సహోదరుడు సహోదరికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇటువంటి ఐక్యత ఎల్లకాలం మనకు ఉండాలని, ఆ క్రీస్తు యేసుడు మనందరితో ఉండి ప్రవీణ్కు న్యాయం చేయాలని ఒకసారి డిమాండ్ చేస్తూ హాజరైనటువంటి మిత్రులందరికీ కూడా, మరి ముఖ్యంగా సేవకులు ఎంతో కష్టపడి మీ యొక్క సంబంధించినటువంటి ప్యారిష్లో ఉన్నటువంటి బిడ్డలను ఇక్కడ తీసుకొచ్చినందుకు మరి ముఖ్యంగా స్త్రీలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Closing prayer.
ముగింపు ప్రార్థన యూపీఏ ప్రెసిడెంట్ గారు డేవిడ్ రాజు గారు చేస్తారు. తదనంతరం దీవెన దైవజనులు దయానందమయ్య గారు దీవెన అందిస్తారు.
దయచేసి తల వంచని ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, జీవముగల దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ యొక్క సాయంకాల సమయంలో సత్తెనపల్లి క్రైస్తవుల ఐక్యతను ప్రభువా ఇదిగో తండ్రి ఇంత గొప్పగా కనపరచడానికి మీరు ఇచ్చేటువంటి గొప్ప కృపను బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఇదిగో తండ్రి ర్యాలీకి కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క దైవజనుని, ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క చిన్న బిడ్డను యేసు నామములో దీవించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను మా ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా నన్ను మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను మా ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ ప్రభువా ఇది ఓ తండ్రి పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క నాయన ఇది ఓ తండ్రి నాయన అయ్యా జ్ఞాపకం చేసుకోవడానికై ప్రతి ఒక్క బిడ్డ కూడా వచ్చి పాల్గొనడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఐక్యతను ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి నీ రాకడ పర్యంత వరకు నన్ను మీరు కొనసాగించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి తన కుటుంబాన్ని విడిచి ప్రభు ప్రభు యొక్క పిలుపుని అందుకొని పరమును చేర్చబడినటువంటి ప్రవీణ్ గారి యొక్క కుటుంబానికి ఆదరణ నెమ్మది నన్ను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తదుపరి నాడు తండ్రి నాయన జరగనటువంటి కార్యక్రమంలో ప్రభువా మీరు తోడుగా నడిపించమని ప్రార్థన చేస్తూ యేసు ప్రశస్తమైనటువంటి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడు గాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకముందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరుగాక. మా అనుదిన ఆహారం దయచేయండి. వాళ్ళ అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనతో దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ దైవజనులు ప్రవీణ్ పగడాల గారు విడవబడినటువంటి కుటుంబ సభ్యులకును, ఆయన పరిచర్యకును, విడవబడిన కుటుంబ సభ్యులందరికీ, వారి భార్య బిడ్డలకును, వారి సంఘాలకును, అదేవిధముగా సత్తెనపల్లి ప్రాంత సార్వత్రిక సంఘాల సమైక్యతకును కూడి వచ్చిన మనందరికీ ఆయన కృపా కాపుదల తోడు నడిపి సంరక్షించును గాక. ఆమేన్, ఆమేన్.
దయచేసి ఒక విషయం గమనించండి, క్రైస్తవుల.